జనతా ఫౌండేషన్ అధ్యక్షులు న్యాయవాది దాసరి ప్రసాద్ ఆధ్వర్యంలో నెల్లూరు రెడ్ క్రాస్ నందు మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహిళా పోలీస్ స్టేషన్ డీఎస్పీ సీహెచ్ రామారావు విచ్చేశారు. డీఎస్పీకి దాసరి ప్రసాద్ ఫౌండేషన్ సభ్యులు ఘన స్వాగతం పలికి శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా డీఎస్పీ రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. దాసరి ప్రసాద్ మిత్ర బృందం సుమారు నూట యాభై మంది యువకులు పాల్గొని రక్తదానం చేశారు. రక్తదాతల్ని డీఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు. డీఎస్పీ రామారావు మీడియాతో మాట్లాడుతూ రక్తదానం చేయడం చాలా గొప్ప కార్యక్రమమని తెలిపారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రక్తదానం చేయాలని కోరారు. జనతా ఫౌండేషన్ అధినేత దాసరి ప్రసాద్ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారని కొనియాడారు. అనంతరం దాసరి ప్రసాద్, డాక్టర్ బి వెంకట సుబ్బారెడ్డిలు మాట్లాడుతూ తమ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు.
ఈ జనతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన శిబిరం పెట్టడం అనేది చాలా మంచి కార్యక్రమం. చాలా ఈ మన ప్రసాద్ మన దాసరి ప్రసాద్ గౌడ్ గారు బాగా ఎక్కువ ఎక్కువ కార్యక్రమాలు ప్రజలకి ప్రజలకి సంబంధించి మంచి కార్యక్రమాలు, రక్త అన్నదాన అన్నదాన కార్యక్రమాలు ఏమిటి, కొంతమందికి లేని వాళ్ళకి బట్టలు ఇవ్వటం, మన దుప్పట్లు చలికాలంలో దుప్పట్లు ఇవ్వటం, మన ఈ మధ్య కాడ చేశారు, ఈ మధ్య కాడ చేస్తూ ఉన్నారు. చాలా కార్యక్రమాలు, మొక్కలు నాటడం, చెట్లు మన మొక్కలు వచ్చేసి స్కూల్స్లోను పిల్లలకి ఏదైనా ఎవరైనా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, మన జాతీయ నాయకులు, వాళ్ళ యొక్క వర్ధంతి కార్యక్రమాలు, అట్లాగే జయంతి కార్యక్రమాలు, అట్లాగే ఆ కార్యక్రమాలు అన్నీ కూడా మొత్తం కూడా ప్రసాద్ గారు ఒక కార్యక్రమం అది మన లాయర్ చేస్తూ బిజీగా ఉండి కూడా ఇట్లాగా సామాజిక కార్యక్రమాల్లో పాలు పాలు పంచుకుంటూ చక్కగా ఈ కార్యక్రమాలన్నీ వాళ్ళ యొక్క జనతా ఫౌండేషన్ ఆ ఫ్రెండ్స్ అందరూ కలిసి బాగా నిర్వహిస్తున్నారు. అందరూ కూడా ప్రసాద్ అన్న వచ్చేసి మాకు రిలేషను, మా ఫ్రెండ్ ఎప్పటి నుంచి ఒక దాదాపు ఒక twenty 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 five years నుంచి బాగా కలిసి ఉంటాం అన్న ప్రసాద్ అన్న. మేము మేము నిన్న గబాల్ని అడిగాడు, అడగంగా నేను నిన్న మామూలుగా ఈరోజు వచ్చేసి మామూలుగా అసెంబ్లీ డ్యూటీకి వెళ్తా ఉన్నాం, అసెంబ్లీ డ్యూటీకి వెళ్ళాలి సరే అని చెప్పేసి ప్రసాద్ నిన్న సాయంత్రం మాట్లాడి ఎట్లాగా రావాలి అని చెప్పేసి చెప్తే వెంటనే ఇంత మంచి కార్యక్రమానికి రావటం. ఇంతకుముందు కూడా నన్ను మన ప్రభాకర్ డిఎస్పీ గారు, తోట ప్రభాకర్ డిఎస్పీ గారిని నన్ను పిలిచారు. ఆ రోజు బట్టలు వృద్ధులకి బట్టలు బట్టల పంపిణీకి ఆ రోజు పిలవ ఆ రోజు కూడా రాలేకపోయాను. ఆ రోజు వచ్చేసి బయట ఇక్కడ కొంచెం లేట్ అయ్యేసరికి బయట అయిపోయింది. తర్వాత ఈరోజు వచ్చాను. చాలా మంచి కార్యక్రమం ఇది.
జనతా ఫౌండేషన్ ఈ జిల్లాలో అనేక సేవా కార్యక్రమాలకి నా మిత్రుల సహకారంతో నెల్లూరు జిల్లాలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. చెట్లు నాటే కార్యక్రమం అయితేమే, అనాథాశ్రమంలో ఫుడ్డు బట్టలు ఇవ్వటం అయితేమే, సంచార జాతులకి వాళ్ళకి సంబంధించినటువంటి బట్టలు దుప్పట్లు ఇవ్వటం అయితేమే, ఇటు సమాజంలో పది మందికి ఉపయోగపడేటటువంటి కార్యక్రమాల్ని జనతా ఫౌండేషన్ సభ్యులతో కలిసి, నా మిత్రులతో కలిసి ఈ జిల్లాలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు కూడా మేము పిలుపువ్వంగానే చెప్పంగానే ఈరోజు ఇక్కడికి న్యాయవాదులు, టీచర్లు, బ్యాంక్ ఎంప్లాయీసు, అదేవిధంగా వివిధ రకాల వృత్తులు చేసేవాళ్ళు పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడికి వచ్చి బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా జనతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ జిల్లాలో నా మిత్రుల సహకారంతో అనేక సేవా కార్యక్రమాలు శ్రీకారం జరుగుతుంది.
ఈరోజు ముఖ్యంగా ఈ శిబిరాన్ని నిర్వహించడానికి ప్రధానటువంటి కారణం, ప్రసాద్ అన్న ఆల్రెడీ మాతో డిస్కస్ చేశాడు. సీజనల్ డిసీజెస్ చాలా ఎక్కువ ఉన్నాయి, రక్తం కూడా అందుబాటులో లేదు, చాలా బ్లడ్ సెంటర్స్లో కూడా రక్తం దొరకట్లేదు. ఈ సీజనల్ డిసీజెస్ను దృష్టిలో పెట్టుకొని మేము ఈరోజు అందరూ జనతా ఫౌండేషన్ సభ్యులందరం కూడా ఆలోచించి ఈరోజు మా మిత్ర బృందం అందరం కలిసి ఈరోజు ఇక్కడ రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నాం. దాదాపు అరవై మంది పైచిలకు ఈరోజు రక్తం ఇవ్వడానికి ఇక్కడికి స్వచ్ఛందంగా వచ్చారు. వారికి అందరికీ కూడా జనతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. భవిష్యత్తులో కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహించడానికి జనతా ఫౌండేషన్ ఎప్పుడు ముందుంటుందని మీకు తెలియజేస్తున్నాం.
అనంతరం రక్తదాతలకు డీఎస్పీ సర్టిఫికెట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యులు నరసింహ, మనోజ్, భగవాన్, దాసరి రాజేంద్ర ప్రసాద్, మిత్ర బృందం తదితరులు పాల్గొన్నారు.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N three T V.